పిల్లలు, మనము ఈరోజు ఇద్దరు మందమతులు కథ చెప్పుకుందామా?
Yes, teacher.
ఒక పార్కులో ఇద్దరు పనివాళ్ళు కలుసుకున్నారు. మా యజమాని తెలివి తక్కువ దద్దమ్మ అని ఒకడంటే, ఇంకొకడు మా యజమానికి అస్సలు తెలివే లేదురా అన్నాడు. ఆ తర్వాత ఇద్దరు యజమానులను వెతుక్కుంటూ బయలుదేరారు. మొదటివాడి యజమాని, ఒరే ఇదో పది రూపాయలు, వెళ్ళి మారుతి కారును కొనుక్కొని రా అని చెప్పాడు. పది రూపాయలతో బయలుదేరాడు మొదటి పనివాడు. రెండవ వాడి యజమాని, ఒరే మన ఇంటికెళ్ళి నేనున్నానో లేదో చూసిరా అని చెప్పి పంపించాడు. ఆ ఇద్దరు మళ్ళీ పార్కులో కలుసుకున్నారు. మా యజమాని పది రూపాయలిచ్చి మా మారుతి కారు కొనుక్కుని రమ్మన్నాడురా, ఈరోజు ఆదివారం, ఏ షాప్ అయినా తెరిచి ఉంటుందిరా అని ఇది తెలియక కొనుక్కొని రమ్మన్నారు అని మొదటి పనివాడు రెండవ పనివాడితో చెప్పాడు. అందుకే మా యజమాని తెలివి తక్కువ దద్దమ్మ అని నేననేది అన్నాడు మొదటి పనివాడు. వెంటనే రెండవ వాడు, ఇదేనా మా యజమాని ఇంటికెళ్ళి నేను ఉన్నానో లేదో చూసి రమ్మని చెప్పాడు. పక్కనే ఫోన్ ఉంది కదా, ఫోన్ చేసి వాళ్ళ ఇంట్లో వాళ్ళని మాట్లాడి తెలుసుకోవచ్చు కదా, అందుకే నేననేది మా యజమానికి అసలు తెలివే లేదు అన్నాడు రెండవ వాడు. అరే పిల్లలు, ఇక్కడ తెలివి తక్కువ దద్దమ్మలు ఎవరుమా?
ఈ కథలో తెలివి తగ్గ దద్దమ్మలు పని వాళ్ళే టీచర్.
ఓకే, బాగుందా కదా?
కథ కంచికి మనం ఇంటికి.